Praise the Lord. నేటి అనుదిన వాక్యము అపోస్తల కార్యముల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. రాత్రివేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మౌనముగా ఉండటం అనేది కొన్ని సందర్భాలలో కొన్ని సమస్యలను పరి పరిష్కరిస్తుంది. కానీ అదే మన మౌనం కొన్నిసార్లు మనలను దోషులుగా కూడా నిలబెడుతుంది. మనుషుల ఎదుట కాక దేవుని ఎదుట మనం మౌనముగా ఉండి మన మౌనం మనల్ని దోషులుగా చేస్తే అది ఎంత భయంకరమో గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితుల వైపు కాక ప్రభు వైపు చూడాలి. దేవుడు మనకు తోడున్నాడు అని గ్రహించాలి. నిన్ను బలపరిచే సేవకుల సహాయాన్ని పొందుకోవాలి. సంశయించక ముందుకు సాగిపోవాలి. దేవుని పని జరిగించాలి. పౌలును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు. దేవుడు మనకు తోడున్నాడని నమ్మి విశ్వాసముతో ముందుకు సాగిపోవాలి. ఆమేన్.